వరంగల్ పండ్ల మార్కెట్ను మోడల్ మార్కెట్గా తీర్చిదిద్దుతామని మంత్రి కొండా సురేఖ హామీ ఇచ్చారు. ఏనుమాముల మార్కెట్ పరిధిలో గల ముసలమ్మకుంటలో పది ఎకరాల విస్తీర్ణ స్థలంలో ఏర్పాటు చేసిన పండ్ల మార్కెట్ను వర్ధన్నపేట ఎమ్మెల్యే నాగరాజు, వరంగల్ జిల్లా కలెక్టర్ సత్య శారదలతో కలిసి మంత్రి ప్రారంభించారు. మార్కెట్లో మామిడికాయల వేలం ప్రక్రియను ప్రారంభించారు.
ఈ ఫ్రూట్ మార్కెట్ కూడా ఉండడం చాలా సంతోషం. ఇక్కడ వచ్చినాక సమస్యలను రవీందర్ రెడ్డి గారు వివరించారు. నాకు కూడా అలాగే మా సురేఖ అంతా తెలుసు ఇక్కడ అవగాహన, ఎందుకంటే వారు సీనియర్ నాయకులు కాబట్టి ఇక్కడ అన్ని బాధలు, వారి యొక్క బాధలు అన్ని తెలుసు. అందరు కూడా ఈ మార్కెట్ మీద డిపెండ్ అయి ఉన్నారు. ఏసియాలో పెద్ద బిగ్గెస్ట్ మార్కెట్ మన.
ఒక ఫస్ట్ స్టెప్, ఇనిషియల్ స్టెప్ గా నేను అనుకుంటున్నాను towards the mango market, exclusive mango market yard ఇది. సో హోల్సేల్ అని చెప్పారు మనకి. ఆ, దీంట్లో ఇంకా కొన్ని ఫెసిలిటీస్ క్రియేట్ చేయాలి. అది ఆల్రెడీ ఇప్పుడు ఎమ్మెల్యే గారు మనకి చెప్పారు, గౌరవనీయులు ఎమ్మెల్యే గారు మనకి ఇష్యూ చెప్పారు, పవర్ అండ్ వాటర్ ఇవన్నీ ఫెసిలిటీస్ క్రియేట్ చేయాలని. ఇవి కాకుండా మ్యామ్, ఇక్కడ మనము irradiation facility and cold storage facility కూడా మనం మ్యాంగోకి క్రియేట్ చేయగలిగితే ఎక్స్పోర్ట్ క్వాలిటీ ఒకటి, ఆ, ఆ మ్యాంగోస్ ని మనం సపరేట్ చేసేదానికి ఉంటుంది. This will be the only one location center where export అనేది జరుగుతుంది.
మన దగ్గర చాలా పెద్ద ఎత్తున మామిడి పంట, ఇంకా కొన్ని పంటలు పండుతాయి. అవి ఇక్కడ పండినప్పుడు బయట నుంచి వచ్చిన వ్యాపారస్తులు కొనే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్లకు ఇబ్బందే, మన వాళ్లకు ఇబ్బంది. అటువంటి సమయంలో మన వాళ్ళు వేరే ప్రాంతాలకు వెళ్ళి అమ్మేటువంటి పరిస్థితి ఉండేది. దానివల్ల వీళ్ళకి ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్ వేస్ట్ అవుతాయి. మరి అక్కడ దాకా పోయినాక గిట్టుబాటు ధర వస్తుండొచ్చు, రాకపోతుండొచ్చు. మరి ఇది ఇట్లా మార్కెట్ ఉన్నట్టయితే బయట నుండి కూడా వ్యాపారస్తులు అక్కడ పండిన పంటను వాళ్ళు తీసుకొచ్చి ఇక్కడ అమ్ముకోవచ్చు. వా- అంటే ఇక్కడ కొన్ని మన దగ్గర పండని ఫ్రూట్స్ ఏవైతే ఉన్నాయో మన వాళ్ళు.